శ్రీ ఓం జగదాద్రి దేవి ఆలయంలో అరుదైన తారా మహాయజ్ఞం వెస్ట్ బెంగాల్కు చెందిన వేద పండితుల చేత యంచలో ప్రారంభమైంది. నవీపేట మండలం ఎంచా గ్రామంలో శ్రీ ఓం జగదాద్రి దేవి ఆలయంలో శ్రీ ఓం పంచశక్తి పీఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాల్లో తెలంగాణ, తమిళనాడు, ఢిల్లీ, గుజరాత్ తదితర ప్రాంతాలతో పాటు విదేశాలైన ఆస్ట్రేలియా, అమెరికా, లండన్ దేశాల నుండి అనేక మంది భక్తులు, ట్రస్ట్ మెంబర్లు ఈ వార్షికోత్సవంలో పాల్గొంటున్నారు.
సన్నిధం ఓం నవీం నవరత్న సువర్ణదాం హుం హ్రీం శ్రీం ఆనవదందుపూర్ణస్వరాయ నమో. ఓం ఏతే గంధపుష్పం ఏతే గంధపుష్పం ఆనందాయ నమో. ఏతే గంధపుష్పం ఏతే గంధపుష్పం ఏతే ఓం ఫాడం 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 ఫాట్ ఓం ఫాడం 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 ఫాట్ జనిముద్ర ప్రదర్శయ.
శ్రీ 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 ఓం స్వర్ణకమల లక్ష్మీ అమ్మ ఆదేశాల మేరకు శ్రీ ఓం పంచశక్తి పీఠాధిపతి శ్రీ ఓం జ్ఞానశక్తి ఏంద్ర స్వామీజీ ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవం ప్రారంభమైంది. వెస్ట్ బెంగాల్కు చెందిన వేద పండితులచే తారాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
కాంచీపురం చెందినటువంటి శ్రీ ఓం పంచశక్తి పీఠంకి స్థాపించి లోక కళ్యాణార్థం సుదీర్ఘ తపస్సు కోసము శ్రీ ఓం స్వర్ణకమల లక్ష్మీ అమ్మవారు ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. ఎంచా గ్రామానికి వారు అనేకటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రాంతాన్ని ఎనర్జెటిక్గా చేయడం కోసం బ్రహ్మోత్సవాలు తిరుపతిలో జరిగే విధంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 17వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది. 17వ తారీఖు నాడు మరియు 18వ తారీఖు నాడు ఈ నెల తారాదేవి దశమహావిద్యల్లో ప్రధానమైన రెండవ దేవత దశమహావిద్యలో తారాదేవి వారి యజ్ఞము ఈ భారతదేశంలోనే తారాపీఠమైన పశ్చిమ బెంగాల్ కలకత్తా నుంచి వారి అర్చకులు తీసుకొచ్చి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మరొక ప్రధానమైన కార్యక్రమము ఈ నెల 22 మరియు 23 తేదీల్లో అష్టచండీ ప్రతిష్ట మరియు పంచగురు ప్రతిష్టలో భాగంగా మహాచండీ యాగాన్ని అంగరంగ వైభవంగా ఈ ప్రాంతంలో నిర్వహించి
తను పుట్టిన నాటి నుండి ఈ అమ్మవారి భక్తుడిగా మారిపోయానని అమెరికాకు చెందిన మరో భక్తుడు తన అనుభవాలను తెలిపారు.
The temple here, Sri Om Jagadhatri Temple, constructed in 2020. Every year the celebrations of Brahmotsavam are conducted very grandly by our Amma here. Thousands of people come and enjoy the Annadanam and the festivities, and we partake in all of those festivities. So the festivities are going to happen here as was described before, but also the Brahmotsavam is going to occur from the 26th of January to 1st of February. So please do partake in that. One thing about this particular temple that you should know is that when you walk through these gates, it's
ఈ నెల 17 నుండి మొదలైన వార్షికోత్సవ వేడుకలు 31వ తేదీ వరకు జరుగుతాయని, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మరో ట్రస్ట్ సభ్యులు తెలిపారు.
2003లో ఎంచా గ్రామంకి వచ్చాము. యాక్చువల్లీ బాసర్ వచ్చాము. బాసర్ అమ్మ పుష్కరాలకు ముందు ప్రతి సంవత్సరం చాతుర్మాస వ్రతంకి వెళ్తారు. అలాగే నదీ తీరంలో వెళ్ళినప్పుడు బాసర వచ్చాము. బాసర ఎక్కడ ఉంది కూడా మాకు తెలియదు, మ్యాప్లో చూసుకుని వచ్చామన్నట్టు.
అలా వచ్చినప్పుడు ఇక్కడ విఠలేశ్వర గుడి ఉందని చెప్పారు. అప్పుడే అమ్మ సమాధి కొరకు స్థలం వెతుకుతున్నారన్నమాట. అప్పుడు అమ్మవారి ఆజ్ఞ ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి ఉండాలి, జీవనది ఉండాలని చెప్పారు. అందుకే ఇక్కడ ఎంచాల వచ్చి స్థలం చూసి తీసుకున్నాము. 2004లో ఇక్కడ వచ్చాము. పొలం, ఇల్లు పొలం రెండు ఒకటే దగ్గర కలిసి వచ్చింది కాబట్టి అమ్మ కూడా తీసుకోమన్నారు. అప్పుడు వచ్చినాము. అప్పటి నుంచి పాత ఇంటికాడ ప్రతిసారి లోక కళ్యాణం గురించి అమ్మ యజ్ఞం చేసి అన్నదానం పెట్టేవారు. అప్పటి నుంచి చుట్టుపక్కల ఉన్న జనాలందరూ వచ్చి కలిసి కూడా అమ్మ దగ్గర కుంకుమ తీసుకుపోయేవాళ్ళు. వాళ్ళ కష్టాలు బాధలు చెప్పుకుంటే అమ్మ నేను ప్రార్థన చేసుకుంటా, జపం చేసుకుంటా అని చెప్పి.